జూబ్లీహిల్స్లోని టానిక్ వైన్ షాప్ను ఎక్సైజ్ పోలీసులు మూసివేశారు. టానిక్ వైన్స్ లైసెన్స్ నేటితో ముగిసినందున క్లోజ్ చేస్తున్నట్లు excise deputy commissioner K B Sastry తెలిపారు. టానిక్ వైన్స్ యాజమాన్యం లైసెన్స్ పునరుద్ధరణ కోసం పెట్టుకున్న దరఖాస్తును పరిశీలించి తిరస్కరించినట్లు తెలిపారు. టానిక్ వైన్స్లోని మద్యాన్ని లెక్క కడుతున్నామన్నారు. టానిక్ వైన్స్లో మిగిలిపోయిన మద్యాన్ని సమీప షాపులకు పంపిస్తామని తెలిపారు. టానిక్ లిక్కర్ మార్ట్ కోసం గత ప్రభుత్వం స్పెషల్ జీవోతో అనుమతిచ్చింది. లిక్కర్ మార్ట్లో అవకతవకలు జరిగినట్లు కమర్షియల్ ట్యాక్స్ అధికారులు గుర్తించారు. టానిక్ లిక్కర్ మార్టుకు గత ప్రభుత్వం ఎక్కడి నుంచైనా లిక్కర్ తీసుకునే వెసులుబాటు కల్పించింది.
టానిక్ ఎలైట్ షాప్ యొక్క లైసెన్సు సెప్టెంబర్ ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉంటుంది లైసెన్స్ ఇయర్. సో అతను ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి దరఖాస్తు చేయడం జరిగింది లైసెన్స్ యొక్క పునరుద్ధరణ అంటే రెన్యువల్ కోసం. సో దానిని అతను చేసినటువంటి దరఖాస్తును పునరుద్ధరణ కోసం రెన్యువల్ కోసం చేసినటువంటి దరఖాస్తును మేము తిరస్కరించడం జరిగింది. కాబట్టి అతని యొక్క లైసెన్స్ పీరియడ్ గడువు ముగిసినందున ఇరవై మూడు ఇరవై నాలుగు గడువు ముగిసింది కాబట్టి ఈ రోజు నుంచి అతను బిజినెస్ ట్రాన్సాక్షన్ చేయడం అనేటువంటిది ఉండదు.
అంటే గతంలో కూడా ఇటు జిఎస్టీ కానీ ఎక్సైజ్ అధికారులు కూడా రేట్స్ నిర్వహించారు సార్. దాని నేపథ్యంలో అనుకోవచ్చు లేదా?
దాని నేపథ్యంలో కాదండి ఇది ఇది ఎక్సైజ్ చట్టం ప్రకారం షాపులకు రెండు సంవత్సరాల లైసెన్స్ పీరియడ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ ఎలైట్ రూల్స్ ప్రకారం ఇతనికి రెన్యువల్ ఆఫ్ లైసెన్స్ అనేటువంటిది ఉంది కాబట్టి సో చట్టం ప్రకారం ఏం చేయాలి అనేటువంటిది రివ్యూ చేయడానికి అని చెప్పి ప్రస్తుతానికి ఇతను దరఖాస్తు చేసినటువంటి దరఖాస్తును మేము నిరాకరించడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఓకే. అంటే
So renewal has been refused.
వాస్తవానికి ఇంకా అనుబంధంగా ఒక పది షాపులు కూడా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి?
దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే. అంటే మిగతా మద్యం షాపులకి రెండు సంవత్సరాల లైసెన్స్ సంబంధించి ఉంటే దీనికై ఇంకా దానికంటే ఎక్కువగానే వెసులుబాటు కల్పించారని చెప్పి గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి. వాటి నేపథ్యం కూడా అనుకోవచ్చా సార్ దీన్ని?
అదే ఎక్సైజ్ చట్టం ప్రకారం ఏదైతే రెండు సంవత్సరాల పరిమితి మాత్రమే ఉంటుందో ఈ రూల్స్ ప్రకారం ఇచ్చినటువంటి రెన్యువల్ అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దానిని మేము రివ్యూ చేయడం జరుగుతున్నది.
ఉమ్, ఉమ్.
దానికోసం ప్రస్తుతానికి ఇతని దరఖాస్తును ఏది రెన్యువల్ కోసం చేసినటువంటి దరఖాస్తును రిఫ్యూజ్ చేయడం జరిగింది.
అంటే ఈ రెండు సంవత్సరాల కంటే ఎక్కువగా ఏమన్నా వీళ్ళు లేట్ చేశారా లేకపోతే ఏంటి సార్ అసలు?
లేట్ చేయడం లేదండి. ఎలైట్ షాప్ రూల్స్ అనేటువంటివి ఉన్నాయి. ఆ రూల్స్లో ఇచ్చినటువంటి వెసులుబాటును మేము ప్రస్తుతానికి నిరాకరించాం.